విశాఖ పెందుర్తి మండలం జుత్తాడ గ్రామంలో వాలి మెరక పంచాయతీ ప్రజలు తమ ఇళ్లను కూల్చవద్దు అంటూ ప్రభుత్వ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. సర్వే నంబర్ యాభై ఎనిమిది బై రెండులో ప్రభుత్వ భూమిలో గత పన్నెండేళ్లుగా నివాసముంటున్న తమ ఇళ్లలో సుమారు ముప్పై మంది కుటుంబాలు జీవనం సాగిస్తున్నామని తెలిపారు. గతంలో ప్రభుత్వాలకు ఇక్కడ పక్కా ఇళ్లు హక్కు కల్పించవలసిందిగా పలుమార్లు రెవెన్యూ అధికారులకు అర్జీలు పెట్టుకున్నామన్నారు. గతంలో ఇక్కడ పాకలు వేసుకుని ఉండేవారమని, తుఫాన్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించేటప్పుడు బతుకు జీవుడా అంటూ కాలం వెళ్ల తీసుకుంటూ వచ్చామని, మరొక గత్యంతరం లేక సుమారు ఆరేళ్ల క్రితం ఇక్కడ రేకుల షెడ్ నిర్మించుకుని జీవనం సాగిస్తున్నామని తెలిపారు. కొంతమందికి ఇప్పటికే ఇంటి పన్ను, కరెంటు పన్నులు ప్రభుత్వానికి చెల్లిస్తున్నామన్నారు. అయితే పన్నులు కడుతున్నా తమకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేయడం ఎంతవరకు సమంజసమని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూలి పనులు చేసుకుని చిన్నపిల్లలతో బ్రతుకుతున్నామని, దయచేసి ప్రభుత్వం పెద్దలు, అధికారులు తమకు న్యాయం చేయాల్సిందిగా కన్నీటి పర్యంతమవుతూ బాధితులు వేడుకున్నారు.
పక్కా ఇల్లు బాధిత కుటుంబాలకి పక్కా ఇల్లు ఇచ్చిన నోటీసులు బాధిత కుటుంబాలకి పక్కా ఇల్లు ఇచ్చిన నోటీసులు బాధిత కుటుంబాలకి ఇచ్చిన నోటీసులు పక్కా ఇల్లు.
పది సంవత్సరాలు పైబడి ఉన్నాం చెప్పు.
నమస్తే అండి. నాకు కళ్ళు కనిపించవు. ఇలాగా పెందుర్తి మండలం జుత్తాడ వాలమార్క యాభై ఎనిమిది బై రెండులో మేము ఉంటున్నాం, నివసిస్తున్నాం. పది సంవత్సరాలు పెట్టి మేము ఇక్కడ నివసిస్తున్నామండి. కమ్మల పాకలు వేసుకొని ఉంటున్నాము. ఇప్పుడు మాకు ఇలాగ ఇల్లులు తొలగించేద్దామని చెప్పేసి మాకు నోటీసులు అంటించారండి.
మేము లేని
మేము లేని టైంలో నోటీసులు అంటించారు. ఆ నోటీసులు ఏమో ఇప్పుడు తీసుకుని మాకు ఇల్లులు తొలగించేస్తాం అంటున్నారు. మా మేము కూలి పని చేసుకుని బ్రతికిన వాళ్ళమండి. మా ఆయన మే ఖాళీ పెయింటింగ్ కూలి పని చేస్తాడండి, డైలీ లేబరు. నాకు ఇద్దరు పిల్లలండి. మాకు ఇల్లు ఎలాగైనా సరే మాకు దక్కేలాగా మీ అధికారులు అందరూ కొద్దిగా మా కోసం చూస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మేము పెందుర్తి మండలం వీజుత్తడి గ్రామం చెందిన యాభై ఎనిమిది సర్వే నెంబర్లో మేము ఉంటున్నామండి. గత పదేళ్ళు పైబడి మేము ఉంటున్నాము. మేము ముందు పాకలు ఉండేవండి. అవి వర్షాలకి కొట్టుకుపోయి చెదలెక్కిపోవడం వల్ల మేము పక్కగా రేకుల షెడ్లు వేసుకొని నిర్మించుకొని ఉంటున్నామండి. మాకు ఇంటి పన్నులు, కరెంట్ మీటర్లు అన్నీ ఉన్నాయండి. మేము లేని టైంలో చూసి ఇప్పుడు ఎంఆర్ఓ గారు మా ఇంటికి నోటీసులు అంటించి తొలగించేస్తామని అంటున్నారండి. మేము ఇంకా ఎటెళ్ళాలో మాకు తెలియట్లేదండి. మేము ముప్పై మంది కుటుంబాలు ఉన్నామండి. అందరం రోడ్డు పడిపోతాం. దయచేసి ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా మాకు అధికారులు అందరూ కూడా మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
దయచేసి ఎంఆర్ఓ గారు కూడా మాకు కొద్దిగా సాయం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ముప్పై రోజుల నుంచి మేము తిండి లేదు, నిద్ర లేదు, సుఖం లేదు, ఇలా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం. దయచేసి అర్థం చేసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. పనులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంటి పనులు, కరెంట్ మీటర్లు అన్నీ ఉన్నాయి సార్. మాకు ఇటు కట్టుకొని ఉంటున్నాం మేము, ఈరోజు కాదు. మాకు దయచేసి న్యాయం చేయండి సార్. పిల్లలతో ఎలా ఉన్నామంటే అలా ఉన్నాం. నెల రోజుల నుంచి నిద్ర లేదు, సుఖం లేదు, తిండి లేదు, తిండి లేదు, ఇలా తిరుగుతున్నాం. మీరే న్యాయం చేయాలి సార్.
నమస్కారం సార్. ఎవరిని కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ నమస్కారం అండి. మేము గత పది పది సంవత్సరాల పైనుంచి ఇక్కడ ఉన్నాం సార్. పది సంవత్సరాల పైబడి నుంచి ఇక్కడ ఉన్నాం సార్. కరెంటు కరెంటు మీటర్లు, ఇంటి పనులతో ఉన్నాం సార్. పాకలు వేసుకొని అవి చెదలు పట్టకుండా చెదలు పట్టిపోయాయండి. దానివల్ల మేము షెడ్లు వేసుకొని ఉన్నాం సార్. మమ్మల్ని అందరినీ మీరే చూడాలండి దయించి. చిన్నపిల్లలతో ఉన్నాం సార్. గత నెల రోజుల నుంచి తిండి నిద్ర లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నాం సార్. అందరూ మమ్మల్ని చూడండి దయించి. కొంచెం భయం భయంగా ఉంది సార్, ప్రాణ భయం కూడా ఉంది. నోటీసులు మేము లేని టైంలో వచ్చి నోటీసులు అంటించుకొని వెళ్ళారు సార్.
ఎవరంటించారమ్మా?
ఎంఆర్ఓ గారు.
ఎందుకు అంటించారు?
షెడ్లు తొలగించేద్దారని చెప్పేసి.
మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
వెళ్ళాం సార్.
వెళ్ళాం వెళ్ళాం.
వెళ్ళామండి.
మరి ఏమన్నారమ్మా?
మీకు
మీకు న్యాయం చేస్తామనేసి అన్నారు సార్.
మీకు న్యాయం చేస్తామన్నారు కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు సార్. మాకు ఏ ఇవే ఏ న్యాయం కూడా చేయలేదు.
ఎంఆర్ఓ దృష్టికి వెళ్ళారా మీరు?
వెళ్ళాం సార్, అందరమే వెళ్ళామండి, మొత్తం అందరం వెళ్ళాం. గత నెల రోజుల నుంచి తిండి నిద్ర లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నాం సార్ అందరమే.
ఇంకో క్వశ్చన్, ఇది ప్రభుత్వ ల్యాండ్ అని మీకు తెలుసు కదా, ఇక్కడ మీరు ఎందుకు పాకలేదు సార్? అసలు ఇక్కడ ఎందుకు సెటిల్ మీరు నిర్మాణం చేస్తారు?
ప్రభుత్వ స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవడం అది ఏ విధంగా మీరు కొనుక్కున్నారా? ఏమైనా
కొనుక్కోలేదు, ఎవరు కొనుక్కోలేదండి.
అంటే మీకు ఎటువంటి ఇల్లులు కానీ
ఏమీ లేవు సార్, ఎక్కడా లేవు సార్. ఆల్రెడీ అమ్మారు
ఎవరికి లేవండి. పాకలు వేసుకుని ఉంటే ఇప్పుడు అవి వర్షానికి పోవడంలోని మాకు రేకుల షెడ్ వేసుకోవాల్సి వచ్చిందండి. ఇంటి పన్ను, కరెంట్
చాలా రెండు చాలా చాలా ఇల్లులు ఉన్నోళ్ళు కూడా వేసుకున్నారు సార్. పాకలతో వేసుకుని చాలా వరకు ఆపించారు సార్. అలా మేము అసలు మాకు ఎవరికి కూడా ఎక్కడ ఏమీ లేవు సార్, ఎక్కడ ఏమీ లేవు. చిన్నపిల్లలతో ఇక్కడే ఉంటున్నాము. తర్వాత అంత ముందు కూడా బుడ్లు, దీపం బుడ్లు అవి పెట్టుకొని మేము ఉండేవారం సార్. ఇప్పుడు కరెంట్
కరెంట్ లేదు,
గవర్నమెంట్ స్థలం అని తెలిసి వాళ్ళు ఎప్పుడైనా వచ్చి ఖాళీ చేయమంటారు, మీకు తెలుసు కదా ముందుగానే.
గవర్నమెంట్ స్థలం అంటే గోల్డ్ ఉంది సార్. మనుషులు లేనిది గోల్డ్ ఉంది సార్.
చుట్టూ ఉన్నా కూడా దేని మీద కన్ను వెళ్ళకుండా దీని మీదే పడ్డారు సార్ అందరూ కలిపి.